Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ టేస్టీ పులావ్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సరికొత్తగా అంటే కొత్త ప్రాసెస్లో చేస్తున్నాము. ఈ రెసిపీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు హోటల్స్లో తినే biryani పులావ్లు అన్నింటికంటే the best అని చెప్పొచ్చు. ఈ కార్తీక మాసంలో అయితే పిక్నిక్స్ పెట్టుకుంటే ఈ రెసిపీని అస్సలు మిస్ చేయకండి, భలే రుచిగా ఉంటుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక కళాయి కానీ ఏదైనా బౌల్ తీసుకోండి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటున్నారో అదే కప్పుతో ఒక కప్పున్నర వరకు నీళ్లను తీసుకోండి. ఈ నీటిలోనే ఒక వెల్లుల్లిపాయను వేసుకోండి. నేను తీసుకునే క్వాంటిటీకి ఒక వెల్లుల్లిపాయ సరిపోతుంది. అలాగే ఒక చిన్న ఇంచు అల్లం ముక్కను కూడా వేసుకోండి. ఒక ఉల్లిపాయని సన్నగా కోసేసి వేసుకోండి. అలాగే ఇందులో అయితే ఒక స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. అలాగే ఈ ధనియాలు అయితే కనుక ఒక స్పూను లేదా స్పూనున్నర వరకు వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ ధనియాలు వేసుకున్నాక ఇందులోనే హోల్ గరం మసాలా మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, లవంగా, అలాగే జీలకర్ర, దాల్చిన చెక్క, ఏలకలు, ఇంకా మీ దీంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నింటినీ వేసేసుకోవచ్చు. అలాగే ఇందులో సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. కొత్తిమీర, పుదీనా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఇక్కడ ఒక్క కొత్తిమీరను మాత్రమే వాడాను. ఇలా వేసుకున్నాక ఈ వాటర్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఈ వాటర్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాక ఒకసారి స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించుకొని వీటిని బాగా మరిగించుకోండి కలుపుకుంటూ. ఇలా మొత్తం ఈ ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి వచ్చేంత వరకు మరిగించుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా వాటర్ మరిగినాక ఈ ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి వచ్చినాక వీటిని అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా స్ట్రెయిన్ చేసుకోండి, వడపెట్టేసుకోండి. దేంతోనైనా వడపెట్టేసుకొని ఆ ఒక్క వాటర్ మాత్రమే మనకి ఉండాలి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక ఒక మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2 తీసుకోండి. పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న వాటిని వేడి వేడి ఆయిల్లో వేసేసి ఇలా బ్రౌన్ ఆనియన్స్ లాగా అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుని ఈ ఆనియన్స్ అన్నింటినీ పక్కకు తీసేయండి. ఇలా మంచి కలర్ రావాలండి. ఈ బ్రౌన్ ఆనియన్స్ కూడా ఈ పులావ్కి మంచి రుచిని అనేది ఇస్తుంది కాబట్టి ఇలా వేయించి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అయితే అదే ఆయిల్లో ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. అలాగే ఒక 2 బంగాళదుంపలను అయితే కాస్త పెద్ద పెద్ద సైజు ముక్కల్లో అయితే కట్ చేసుకోండి, నేను వీడియోలో చూపించిన విధంగా. ఇలా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని వీటిని కాసేపు ఫ్రై చేసుకోండి. మూత పెట్టేసి ఇలా కాసేపు అయిన తర్వాత చూస్తున్నారా మంచి కలర్ వచ్చింది కదా. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో కచ్చా కచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి.
ఒక స్పూన్ వరకు వేసుకున్నాక వీటిని కూడా మంచిగా రోస్ట్ చేసుకోండి. ఇది ఫ్రై అయినప్పుడు భలే రుచిగా ఉంటుందండి. అలాగే ఒక స్పూన్ వరకు అయితే పచ్చిమిర్చిని దంచేసి వేసుకోండి. నేను ఒక 2 పచ్చిమిర్చిని అయితే దంచేసి వేసుకున్నాను. వాటిని కూడా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని కాస్త పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకొని వాటిని వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఇలా కాసేపు కుక్ అయినాక ఇప్పుడు ఇక్కడ మనం వాటర్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాం కదా, ఈ వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ అయితే ఇక్కడ వేసుకోండి. వేసుకొని సాల్ట్ అంతా కలుపుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఆ టమాటా అనేది మెత్తబడుతుందండి. కాసేపటికి చూస్తే టమాటా మెత్తపడింది. మరీ మెత్తగా మ్యాష్ అయిపోవలసిన అవసరం లేదు. ఇలా మొత్తం ఉడికిపోయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ అయితే కొన్నింటిని వేసుకోండి. అన్నింటిని వేసుకోవద్దు, కొన్నింటిని వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ బ్రౌన్ ఆనియన్స్ వేయటం వల్ల ఫ్లేవర్ అయితే భలే రుచిగా ఉంటుందండి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం మరిగించుకున్న వాటర్ని అయితే వేసేయండి. నేను స్ట్రెయిన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఆ వాటర్ని వేసేసి ఒకసారి మరొకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఇలాగా మరిగించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు నేను ఒక కప్పు బాస్మతి రైస్ని అయితే ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి. ఇక్కడ బాస్మతి రైస్తోనే చేయాల్సిన అవసరం లేదు, ఏ నార్మల్ రైస్ అయినా కానీ. కాకపోతే నానబెట్టుకొని చేసుకుంటే విడివిడిగా భలే రుచిగా వస్తుందండి. ఇలా బాస్మతి రైస్ని కూడా వేసేసినాక ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ కానీ, లేదంటే biryani మసాలా ఉంటే biryani మసాలాని కానీ వేసుకొని పైనుంచి కాస్త అంత కొత్తిమీర తరుగును వేసేసి మూత పెట్టేసి ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఒక హాఫ్ లెమన్ అయితే పిండేసుకోండి. పిండేసి మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసుకోండి. ఇంచుమించుగా ఒక 85% అయితే కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయినప్పుడు మనం అయితే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి బ్రౌన్ ఆనియన్స్, ఆ బ్రౌన్ ఆనియన్స్ మొత్తాన్ని వేసేయండి. పైనుంచి వేసేసి పైనుంచి కాస్తంత కొత్తిమీర తరుగు, అలాగే ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక పైనుంచి ఒక స్పూన్ వరకు నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ వేసుకోండి. వేసేసి ఇంకా కావాలి అనుకుంటే పైనుంచి కాస్తంత చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా 5 మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇలా కుక్ అయిన దాన్ని ఒకసారి బాగా కలిపేసి సర్వ్ చేసుకోండి. రైతా కానీ ఏమీ అవసరం ఉండదండి, మంచి ఫ్లేవర్తో భలే రుచిగా ఉంటుంది. మీరైతే ఈ కార్తీక మాసంలో పిక్నిక్స్ కానీ లేదంటే మీ పిల్లలకు లంచ్ బాక్స్ కానీ ట్రై చేయండి. Ready to eat. Thank you for watching. Please do subscribe. Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే yummy yummy tasty tasty egg పులావ్ని అయితే సింపుల్గా కొత్త ప్రాసెస్లో చేసి చూపించాను. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. టేస్ట్ అయితే ఇంకా అల్టిమేట్ అని చెప్పొచ్చండి. భలే అంటే భలే రుచిగా ఉంది. అలాగే వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే కనుక నేను ఇక్కడ 1.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకొని 1 అవర్ పాటు నానబెట్టేసానండి. ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకున్నాను కదా, మీరు నార్మల్ రైస్తో కూడా ఇదే సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, బాగుంటుంది.
నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టుకొని 1.5 గ్లాసు వరకు బియ్యం తీసుకున్నాను కాబట్టి దానికి 3 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకున్నాను. అలాగే హోల్ గరం మసాలా వేసుకోండి, మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. నెక్స్ట్ అలాగే 1 స్పూన్ వరకు ధనియాలని, ఒకటైతే కనుక మీడియం సైజ్ వెల్లుల్లిపాయని, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకోండి. అలాగే సన్నగా కోసుకున్న కొత్తిమీర అలాగే పుదీనా తరుగును వేసుకొని మూత పెట్టేసి ఈ వాటర్ని బాగా మరిగించుకోండి. ఇలా మరిగినాక ఈ వాటర్ని అయితే కనుక ఏదైనా ఒక చిల్లుల గిన్నె తీసుకొని అందులో అయితే కనుక స్ట్రైన్ చేసేయండి. ఈ మసాలా దినుసులు ఏవైతే వేసామో అవన్నీ పైన ఉండిపోతాయి, ఈ ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి వస్తాయి. ఇలా రెడీ చేసుకున్న వాటర్ని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టుకొని ఒక 4-5 స్పూన్ల వరకు నూనెను వేసుకోండి. నూనె వేడైనాక ముందుగా గుడ్లు అయితే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. అలా ఉడకబెట్టుకున్న గుడ్డుల్ని ఆయిల్లో వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ గుడ్లను అయితే కనుక ఆయిల్లో నుంచి పక్క తీసేయండి. అలాగే ఈ లోపు అయితే ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే కనుక సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయలు కూడా అదే ఆయిల్లో వేసేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోండి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఉల్లిపాయలను అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి అయితే కనుక తీసేసుకోండి. ఇలా కాస్త లైట్గా కలర్ ఉన్నప్పుడు తీసుకుంటే బయటకు వచ్చినాక క్రిస్పీగా రెడీ అవుతాయి. ఇలా ఈ బ్రౌన్ ఆనియన్స్ని కూడా పక్కకు తీసి పెట్టేసుకోండి. అలాగే మన ఛానల్ అయితే కనుక ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో వెజ్ పులావ్ కూడా ఉందండి, దాన్ని కూడా చూడడానికి ట్రై చేయండి, భలే రుచిగా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఉల్లిపాయలన్నీ బయటికి తీసుకున్న తర్వాత ఒక 2 biryani ఆకులు వేసుకోండి, 1 స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. అదే ఆయిల్లో వేసుకొని వేపుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచి పెట్టుకునేది వేసుకోండి. దానిని ఆయిల్లో బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ముందుగానే నేనైతే ఒక బంగాళదుంపని, కాస్త పెద్ద సైజు బంగాళదుంపని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ బంగాళదుంప ముక్కలు కూడా ఇదే ఆయిల్లో వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకోండి. అలాగే కలుపుకొని దీంట్లోనే మూత పెట్టేయండి. మూత పెట్టేసి దీన్ని కాస్త బంగాళదుంప బాగా మగ్గేంత వరకు కాస్త మగ్గించుకోండి. కాసేపటికి బంగాళదుంప లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఆ టైంలో మూత తీసి ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని అయితే మీ కారానికి తగ్గ పచ్చిమిర్చిని కచ్చా కచ్చాగా దంచేసి వేసుకోండి. ఆ పచ్చిమిర్చిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇందులో ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే కనుక ఒకటి లేదా 2 టమాటాలు మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి ఇలా కాస్త పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. కలిపేసినాక కాస్తంత సాల్ట్ వేసుకోండి. ఈ టమాటా అనేది వేగంగా మగ్గిపోతుంది.
అలాగే ఇంకా మన ఛానల్లో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆల్రెడీ చెప్పాను కదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. నెక్స్ట్ అయితే కనుక ఇలా కలుపుకున్న తర్వాత కాస్తంత బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి. వేసుకొని వాటిని కూడా బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే కనుక కుక్ చేసుకోండి. ఈ ఆనియన్ ఫ్లేవర్ అనేది బయటకు వచ్చి భలే రుచిగా ఉంటుంది అయితే పులావ్. ఇలా కాసేపటికి మూత తీసేసి చూస్తే కనుక టమాటా అనేది బాగా మగ్గి ఉంది కదండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న వాటర్ని అయితే కనుక వేసేయండి. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మళ్ళీ దీన్ని రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేయండి. వేసేసి మరొక్కసారి బాగా కలిపేసుకోండి. అలాగే ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసుల వాటర్ తీసుకున్నానండి. అదే నార్మల్ రైస్ తీసుకుంటే కనుక మీరు 4 గ్లాసుల వరకు వాటర్ని తీసుకోండి. అలాగే ఇందులో ఒక్క చెక్క నిమ్మ చెక్క అయితే కనుక రసాన్ని పిండేయండి. పిండేసి ఆ నిమ్మ తొక్కను కూడా అందులో వేసేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక 4 పచ్చిమిర్చిని, ఒక టమాటాని కాస్త పెద్ద పెద్ద సైజు కట్ చేసుకొని వాటిని కూడా వేసుకోండి. వేసుకొని మరొక్కసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసేసినాక మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇందులో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదండి, ఆ ఎగ్స్ని తెచ్చి ఇందులో వేసేయండి. ఇక్కడ నేను 5 ఎగ్స్ వరకు తీసుకున్నానండి. మీకు సరిపడినన్ని ఎగ్స్ అయితే వేసుకోవచ్చు. వేసుకున్నాక మరొకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అయితే కనుక ఫస్ట్ కుక్ చేసుకోండి. అలాగే ఫైనల్గా అయితే కాస్తంత కొత్తిమీర తరుగును కూడా వేసేసి మూత పెట్టుకోండి. 5 మినిట్స్ తర్వాత లైట్గా తడి తడిగా ఉంటుంది, అంటే కొంచెం వాటర్ ఉంటుంది, ఆల్మోస్ట్ కుక్ అయిపోద్ది. ఆ టైంలో ఒక స్పూన్ వరకు ప్యూర్ గీ వేసుకోండి, నెయ్యిని వేసుకోండి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా మొత్తం పైనంతా వేసుకోండి. ఆ తర్వాత అయితే కనుక ఇందులో సన్నగా కోసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు అలాగే పుదీనా తరుగును కూడా వేసేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఇప్పుడు లో ఫ్లేమ్లో మొత్తం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. కాసేపటికి ఇప్పుడైతే తడి తడిగా ఉంటుంది కానీ ఆరిపోయినాక కరెక్ట్గా సరిపోతుంది. అలాగే స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే సర్వ్ చేసుకోవద్దు, ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేస్తే కరెక్ట్గా కుక్ అయిపోద్ది. 5 మినిట్స్ తర్వాత ఇలా ఉంది చూడండి. రెసిపీ అయితే చాలా చాలా బాగుంది, ట్రై చేయండి. ట్రై చేసినాక కూడా రెసిపీ ఎలా వచ్చిందో ప్లీజ్ అండి కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఇప్పుడైతే కనుక దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, యమ్మీ యమ్మీ ఎగ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching. Please do subscribe to my channel and share this video. Thank you for watching.